హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఈరోజు టాపిక్ ఏంటో చూద్దాము. మీ పర్సన్ రాబోతున్నారా లేదా అన్నది నేను లాస్ట్ వీడియోలో చేశాను. ఇప్పుడు మాత్రము మీ పర్సన్ ఎంట్రీ అయ్యాక వాళ్ళను మీరు ఎంతవరకు అలో చేయొచ్చు, అంటే మీ లైఫ్లోకి ఎంతవరకు నమ్మొచ్చు, సో నమ్మొచ్చా లేదా అంటే కూడా ఎంతవరకు వాళ్ళని మీ లైఫ్లో ఉంచుకోవచ్చు అన్నది ఈ రీడింగ్. కొంతమంది నన్ను లైవ్ చేయమని అడుగుతున్నారు. సో వీలున్నప్పుడు నేను 100% లైవ్ చేస్తాను. మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కనుక లైవ్లో అడగొచ్చు, నేను ఫ్రీ రీడింగ్ ఇస్తాను మీకు. సో లైవ్ ఎప్పుడు అనేది నేను నోటిఫికేషన్ పెడతాను. సో దయచేసి ఎవరెవరికైతే క్వశ్చన్స్ ఉన్నాయో నాకు, ఎందుకంటే కామెంట్ బాక్స్లో పెడుతున్నారు మా పర్సన్తో నేను కలుస్తానా లేదా, రియూనియన్ ఉందా లేదా అని చెప్పేసి. అందరికీ వీడియో త్రోగా చెప్పాలంటే అది కాదు కదా, అందుకని చెప్పేసి మీరు లైవ్లోకి వచ్చారంటే అందరి క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇవ్వగలుగుతాను. ఫ్రీ రీడింగే, నాకేం మనీ అవసరం లేదు. దయచేసి నోటిఫికేషన్ చూసుకొని మీరు దయచేసి అందరూ లైవ్లోకి రండి. ఇప్పుడు కార్డ్స్ అనేది చూద్దాం మనం. జస్టిస్, ఇందాక మనకి ఇందాక దాంట్లో కూడా జస్టిస్ వచ్చింది, ఇప్పుడు కూడా జస్టిస్ వచ్చింది. నేను కార్డ్స్ షఫిల్ చేసినప్పుడు జస్టిస్ కింద పడ్డది, అయినా కూడా తీసి నేను అందులో కలిపాను, మళ్ళీ జస్టిసే వచ్చింది చూడండి. సో 100% మీ పర్సన్ని నమ్మొచ్చా? నమ్మొచ్చండి, 100% నమ్మొచ్చు. 6 of Cups. కొందరైతే కొందరి విషయంలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను మీ చిన్ననాటి ఫ్రెండ్ కానీ లేదా మీ కొలీగ్ కానీ ఎవరో ఉన్నారు. సో కొందరైతే నో కాంటాక్ట్లో సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మీ గురించి తెలుసుకుంటున్నారు. సో మధ్యవర్తి కానీ ఎవరన్నా ఉంటారు కదా, మీ ఫ్రెండ్స్ కానీ ఇంకా ఎవరన్నా కానీ వాళ్ళ త్రోగా మీ గురించి తెలుసుకుంటున్నారండి. ఇక్కడికి వచ్చేసి 4 of Wands. 100% me పర్సన్ ఇప్పుడు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు అన్ని డెసిషన్ తీసుకొని వస్తున్నారు. మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పటి వరకు కొంతమంది కమిట్మెంట్ ఇష్యూతో బాధపడి ఉంటారు. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చి ఉండరు. కొందరైతే ఇక్కడ ఏంటంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీతో ఒక ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకోవాలి, ఒక మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో లేదా లెస్ కాంటాక్ట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న భార్య అండ్ భర్తలు తిరిగి వాళ్ళ హస్బెండ్తోని వైఫ్తోని తిరిగి ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, తిరిగి మేము ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు.
Three of pentacles. కొందరు విషయంలో ఇది ఆఫీస్ రిలేటెడ్ కూడా అయ్యి ఉంటుందండి. సో ఆఫీస్లో తను మీకు కొలీగ్ కానీ లేదా మీ బాస్ కానీ ఎవరైనా అయ్యి ఉంటారు. సో అలాంటి వాళ్ళు మీ పర్సన్. సో మీ పర్సన్ ఏంటంటే అన్ని విధాలుగా మిమ్మల్ని మాత్రం ఎంక్వైరీ చేస్తున్నారు. మీతో ఒక న్యాయం చేయాలి, ఇప్పటివరకు మీకు మధ్య ఏదైనా న్యాయం జరగకపోతే మీకు ఒక న్యాయం చేయాలి అనుకుంటున్నారు. Queen of swords. Me పర్సన్ కొంతమంది మీకు దగ్గరికి రాకపోవడానికి రీజన్ ఏంటంటే తను చేసిన తప్పులు, తన గిల్టీ ఫీలింగ్స్ కూడా తనని బాధిస్తున్నాయి. ఒకవేళ వాళ్ళు మీ దగ్గరకు వచ్చారంటే కనుక మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు సమాధానం చెప్పలేకపోతారు. ఎందుకంటే నన్ను ఇలా ఎందుకు మోసం చేశావు, ఏం అన్యాయం చేశాను నీకు, నిన్ను ప్రేమించడం తప్ప నేను ఏం అన్యాయం చేయలేదు కదా, మరి నాకు మోసం చేయాలని ఎలా అనిపించింది అని మీరు అడిగే ఒక్క క్వశ్చన్కి వాళ్ళు ఆన్సర్ ఇవ్వలేరు. ఎందుకంటే మీ దగ్గర ఉన్నది రియల్ లవ్, మీరు చూపించిన ప్రేమ తనకి ఎక్కడ దొరకలేదు, దొరకదు కూడా. అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తిరిగి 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 మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. కాకపోతే మీ దగ్గరికి రావాలని చెప్పినా కూడా భయం, మీరు వస్తే ఏం చేస్తారన్న ఫస్ట్ భయపడుతున్నారు మీ పర్సన్. ఎందుకంటే మీరు చెడామడా వాయించేదానికి తను తట్టుకోలేరు. కొందరు విషయంలో ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సింగిల్ పేరెంట్స్ కూడా ఉన్నారండి ఇక్కడ. అంటే మేబీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ లేకుండా పిల్లలతో సింగిల్ పేరెంట్స్ అంటారు కదా, సో అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. ఒకవేళ ఇది ఎంతమందికి రిజనేట్ అయింది అనేది పక్క నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Five of cups. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పటివరకు మీ మధ్య జరిగిన ఇష్యూస్ కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. తనకి వేరే ఆఫర్స్ ఉన్నా కూడా, వేరే ఆఫర్స్ వస్తున్నా కూడా అవన్నీ వద్దనుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్లో మీతో ఒక మీకు ఇచ్చిన ఒక డిప్రెషన్ ఏదైతే ఉందో మీ పర్సన్ కూడా మర్చిపోలేకపోతున్నాడు. అందుకని ఒకవేళ తనకు ఒక న్యూ బిగినింగ్ ఉన్నా కూడా తను అవన్నీ నాకు అవసరం లేదు అన్నట్టే చూస్తున్నాడు. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నాడు కానీ ఇప్పుడు తనకి ఇంకో లైఫ్ ఉంది అన్నది ఆలోచించలేకపోతున్నాడు. కొందరికి వేరే ఆఫర్స్ కూడా వచ్చి ఉంటాయి, మ్యారేజ్ కానీ కమిట్మెంట్ కానీ ఏదైనా వచ్చి ఉంటుంది, లవ్ ఆఫర్ కానీ. సో అవన్నీ వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళ మైండ్లో మీరు ఉన్నారు కాబట్టి. మీ పర్సన్ ఏంటంటే ఆల్రెడీ మీరు చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకని చెప్పేసి మీరు ఎలాగో తన వద్ద లేదు. మీ పర్సన్ ఏంటంటే తన వర్క్ ఏదో తను చేసుకుంటున్నారు. తన వర్క్ తప్ప తన మైండ్లో వేరే వాళ్ళని రానియకుండా మీరు వచ్చే వరకు నేను వెయిట్ చేస్తా అన్న టైప్లో తన వర్కుల మీద లేదా తను చేసే బిజినెస్ కానీ, కొందరు స్టడీ చేసేది ఉంటే అదే అయినా కానీ వాళ్ళ వర్క్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నారు వాళ్ళు.
మీ పర్సన్ని ఎంతవరకు నమ్మొచ్చు అని చెప్పేసి అన్నాను. లేదు, నమ్మొచ్చు. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు ఒక న్యాయం, మీకు ఒక న్యాయం చేయాలి అనుకుంటున్నారు. మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, ఒక ఎంగేజ్మెంట్ చేసుకోవాలి, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి. హస్బెండ్ వైఫ్ అయినా సరే, ఎవరైనా సరే మేము తిరిగి కలుసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. Thank you.